హాయ్ హాయ్ అండి. మా మామయ్య వాళ్ళ ఇంట్లో హాఫ్ sarry function చూస్తున్నాం కదా మనం. అందులో ముత్తైదువులందరూ కలిసి రోలు రోకలి పట్టుకుని సాంప్రదాయబద్ధంగా సందర్భానుసారంగా సువ్వి సువ్వి అంటూ రకరకాల పాటలు పాడేశారండి. ఇప్పుడు ఈ జనరేషన్లో కూడా ఇలాంటి సాంప్రదాయాలు పాటించడం నిజంగా గొప్ప విషయం. ఏమంటారు?
వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ దిక్కిన చుక్కలమ్మ, నెట్టింట్లోన నిలవంగా ఇక నువ్వమ్మ.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా.
సామ్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి, సామ్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి.
ఆ తర్వాత అమ్మాయికి మేనమామ నుంచి రావలసిన లాంఛనాలన్నీ అందాయి. పసుపు, కుంకుమ, చీర, సారె, బట్టలు, పళ్ళు, పూలు, ఇలా సాంప్రదాయబద్ధమైన లాంఛనాలతో అమ్మాయికి అవన్నీ అందించారు. అమ్మాయితో పాటుగా అమ్మాయి కుటుంబం మొత్తానికి కూడా ఈ లాంఛనాలన్నీ అందాయి.
వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ దిక్కిన చుక్కలమ్మ, నెట్టింట్లోన నిలవంగా ఇక నువ్వమ్మ.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా.
ఓ పక్క చిన్నపిల్లల డ్యాన్సులు. మళ్ళీ అమ్మాయి రెడీ అయి రావాలి కదా. ఈ లోపల చిన్నపిల్లలు చక్కగా చూడండి డ్యాన్సులు ఎలా చేశారు.
వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ దిక్కిన చుక్కలమ్మ, నెట్టింట్లోన నిలవంగా ఇక నువ్వమ్మ.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా.
సామ్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి వాణి సాంప్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి. వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ రింగిన చుక్కలమ్మ, నెట్టింట్లోన నిలవంగా ఇక నువ్వమ్మ.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా.
సామ్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి
అమ్మాయి రానే వచ్చింది. అదిగో మళ్ళీ ఫోటో సెక్షన్. ఆ తర్వాత మంగళహారతి, అందరూ హారతి అద్ది అక్షంతలు వేయడం, ఇవన్నీ జరిగాయి. అందరూ ఆనందంగా ఉన్నారు. ఆ తర్వాత భోజనాల కార్యక్రమం, సెండ్ ఆఫ్ కార్యక్రమాలు ఇవన్నీ కూడా మామూలే. హారతి అద్దితే ఆశీర్వచనం అనేటువంటిది అలా హారతి రూపంలో ఇస్తారండి పెద్దవాళ్ళు. చూసారా, వాళ్ళ ఆశీర్వచనం అమ్మాయికి నిండు నూరేళ్లు శ్రీరామ రక్షలా ఉపయోగపడుతుంది అనేటువంటిది మన అందరి నమ్మకం. ఇప్పటికీ కూడా మనం చాలామంది ఇళ్లల్లో ఇలా పాటించడం చూస్తున్నాం.
వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ రింగిన చుక్కలమ్మ, నెట్టింట్లోన నిలవంగా ఇక నువ్వమ్మ.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా.
సామ్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి సామ్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి. వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ రింగిన చుక్కలమ్మ, నెట్టింట్లోన నిలవంగా ఇక నువ్వమ్మ.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా.
సామ్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి. వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ నింగిన చుక్కలమ్మ, నెట్టింట్లోన నిలవంగ.
ఫోటోగ్రాఫర్ మళ్ళీ రెడీ. అమ్మాయి కాస్ట్యూమ్స్ చేంజ్ చేసుకొచ్చింది కదా, అతనికి రకరకాల భంగిమల్లో ఇలా ఫోటోలు తీసి చక్కటి ఆల్బమ్ తయారు చేయాలని అతని తాపత్రయం. Photo session ready. Friends, బంధువులు, కజిన్స్ అందరూ కూడా రకరకాల ఫోజులు ఇచ్చి సెల్ఫీలు తీయించుకుంటూ అందులోనే అలా ఫోటోలు తీసుకుని చాలా హ్యాపీగా గడిపేశారండి.
వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ నింగిన చుక్కలమ్మ, నెట్టింట్లోన నిలవంగా ఇక నువ్వమ్మ.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా.